ఫ్రెండ్స్, ఈ రోజుల్లో సంపద, సంతోషం కావాలని కోరుకునే వ్యక్తి ఎవరూ లేరు. వాటి కొరకు ప్రతి వ్యక్తి కష్టపడి చెమట చిందించి రాత్రింబవళ్లు పోరాడతాడు. అయినా కష్టపడడం ద్వారా సంపద, సంతోషం వస్తుందంటే ప్రపంచంలోని కార్మికులే అత్యంత ధనవంతులు కావాలి కదా. చెమట ఒక్కటే విజయాన్ని నిర్ణయిస్తే పొలాల్లో కష్టపడే రైతులు కోటల్లో నివసించాలి. కాని నిజమేమిటంటే ఫ్రెండ్స్, సంపద చెమట నుండి కాదు, ఆలోచన నుండి పుడుతుంది. ఈ నిజాన్ని తెలుసుకోవడానికి ఈరోజు మనం వేల సంవత్సరాల వెనక్కి గౌతమ బుద్ధుడు బోధి చెట్టు కింద కూర్చుని మానవ జీవితంలోని అర్థవంతమైన రహస్యాలను చెప్పే కాలానికి వెళ్ళాలి. ఈరోజు కథ కేవలం డబ్బు గురించి మాత్రమే కాదు, ఇది బుద్ధి, ఓపిక, సమయం, జ్ఞానం గురించి. ఈ కథ దిశలేని కష్టం ఎందుకు వ్యర్థమో వివరిస్తుంది. సంపదకు ముందు బుద్ధి ఎందుకవసరమో, సమయం డబ్బు కంటే ఎందుకు విలువైనదో, నిజమైన పెట్టుబడి డబ్బులో కాదు బుద్ధిలో ఉందని. మీరు కూడా కేవలం కష్టంతో కాకుండా సరైన దిశను కోరుకుంటే, మీ కష్టానికి ఫలితాన్ని ఇవ్వాలని కోరుకుంటే ఈ కథను మనసు పెట్టి వినండి. అలాగే దయచేసి ఈ వీడియో ఎక్కడ నచ్చితే అక్కడ లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈరోజు ఈ ఒక్క ఆలోచన మీ జీవితాన్ని మార్చవచ్చు. అలాగే కొత్తగా చూస్తున్నవారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నియమాలు గౌతమ బుద్ధుడు అడవిలో నది ఒడ్డున ఒక భారీ బట్టి చెట్టు కింద కొంతమంది బౌద్ధ భిక్షువులతో కూర్చుని వారికి బోధిస్తున్న సమయంలోనివి. అకస్మాత్తుగా ఒక పేదవాడు వచ్చి బుద్ధుణ్ణిలా అడిగాడు, ప్రభూ, ఈ ప్రపంచంలో ధనవంతుడు కావాలని కోరని వ్యక్తి ఎవరు? ప్రతి ఒక్కరూ కష్టపడి ప్రయత్నాలు చేసి ధనవంతులు కావాలని అనుకుంటారు. కాని నేను తరచూ చూస్తాను, కొందరు తక్కువ కష్టంతో ధనవంతులవుతారు, పేదవాడు కష్టపడి చెమటోడ్చినా ఎప్పుడూ ధనవంతులు కాలేరు. ఇలా ఎందుకు ప్రభూ? మరి కేవలం కష్టం ద్వారానే సంపద, ధనం సంపాదించి ధనవంతులు కావచ్చా? ఆ మనిషి మాటలు విన్న బుద్ధుడు నవ్వి, జీవితంలో ఒక విషయాన్ని ఎప్పుడూ గుర్తుంచుకో. గాడిద కూడా కష్టపడుతుంది. గాడిద కూడా బరువులు మోస్తూ రాత్రింబవళ్లు పనిచేస్తుంది. అలాగే గాడిదంత కష్టపడే వ్యక్తి ఎప్పుడూ పేదవాడిగానే ఉంటాడు. లక్ష్మీ కటాక్షం బుద్ధిమంతులకు మాత్రమే వస్తుంది. కష్టం సంపదను తెస్తుంది. ధనవంతుడు ధనవంతుడు కావడం కష్టం ద్వారా కాదు, తన బుద్ధి వల్ల. అందరూ ఈ విషయాన్ని అర్థం చేసుకుంటే ఆ రోజు ప్రపంచం మారిపోతుంది అని తెలుసుకుంటారు. అంతా బుద్ధి ఆటే. నిజానికి ధనవంతుడు కావడంలో కష్టం 1% కూడా పాత్ర పోషించదు. ఎందుకంటే కష్టం కేవలం శ్రమ మరియు మనస్సు దోపిడీ. అంటే మెదడు ఉపయోగించడానికి ఇష్టపడని వాళ్లకు మాత్రమే కష్టంలో వాటా వస్తుంది. బుద్ధుడు ఆ మనిషితో, నువ్వు ధనవంతుడు కావాలనే మార్గంలో ఉంటే ముందుగా నువ్వు చేసే పనిలో కష్టాన్ని వదిలేయాలి. నీ మనస్సుతో ఎలా పనిచేయించాలో ఆలోచించాలి. అలాగని నేను కష్టపడకూడదని చెప్పడం లేదు. ధనవంతుడు కావాలంటే పనిచేయాలి. కానీ నువ్వు పడే కష్టం యొక్క విధానం కొంచెం భిన్నంగా ఉంటుంది. ఈరోజు నీకు అది వివరిస్తాను.
గుర్తుంచుకో, ఈ మాటలు నీ జీవితాంతం ఉపయోగపడతాయి. లక్ష్మీదేవిని ఆకర్షించడానికి నేను నీకు 7 నియమాలు చెప్తాను. ఇవి శతాబ్దాలుగా రాజులను శక్తివంతులను చేసి పేదవాళ్లను ధనవంతులను చేశాయి. ఈ నియమాలు బుద్ధిని పూజిస్తాయి, కష్టాన్ని కాదు. ప్రతి నియమంతో ఒక చిన్న కథ చెప్తాను. అది దాని అర్థాన్ని వివరిస్తుంది. జాగ్రత్తగా విను, ఎందుకంటే ఈ మాటలు నీ భవిష్యత్తును మార్చేస్తాయి. మొదటిది, సమయం డబ్బు కంటే విలువైనది. సమయాన్ని కీర్తిస్తూ ఆ వ్యక్తితో, ఈ నియమం ఒక రాజు జీవితానికి మాత్రమే కాదు, ప్రతి మానవునికి అమూల్య జ్ఞాన భాండాగారాన్ని అందిస్తాయి. సమయాన్ని వృధా చేసే వ్యక్తి అసంఖ్యాక బంగారు నాణాలను కోల్పోతాడు. సమయాన్ని జ్ఞానపూర్వకంగా ఉపయోగించే వ్యక్తి మాత్రమే లక్ష్మీదేవిని ఆకర్షిస్తాడు. ఎందుకంటే సోమరితనం ఉన్న ఇంటి నుండి దేవత పారిపోతుంది. ప్రతి క్షణం ఒక అవకాశం, జ్ఞాన విత్తనాలు వేసే సమయం లాంటిది. ఎందుకంటే సమయం డబ్బు కంటే విలువైనది. ఎందుకంటే డబ్బు పోతే మళ్లీ సంపాదించవచ్చు, కాని సమయం ఒక్కసారి పోతే తిరిగి రాదు. ఈ సిద్ధాంతం పురాతన వేదాలు మరియు ఉపనిషత్తుల నుండి వచ్చింది. అక్కడ సమయాన్ని బ్రహ్మరూపంగా పరిగణిస్తారు. ప్రతి మానవునికి జీవితంలో సమానంగా 24 గంటలుంటాయి. కానీ తేడా ఏమిటంటే ధనవంతుడైన వ్యాపారికి 24 గంటలు, పేదవాడు బిచ్చగాడికి కూడా 24 గంటలు. తేడా ఎక్కడా? తేడా ఉపయోగంలో. పేదవాడు బిచ్చగాడు తన 24 గంటలను వ్యర్థ విషయాల్లో గడుపుతాడు. వీధిలో కూర్చొని వ్యర్థ ఆలోచనల్లో, చెడు సహవాసంలో సమయాన్ని వృధా చేస్తాడు. లేదా ప్రతికూల ఆలోచనల్లో మునిగిపోతాడు. మళ్ళీ తన అదృష్టం చెడ్డదని అనుకుంటాడు. అందుకే నేనేం చేయలేను అనుకుంటాడు. కాని ధనవంతుడు, విజయవంతమైన రాజు లేదా వ్యాపారి తన 24 గంటలను వ్యాపారం, ఉద్యోగం, ఉత్పాదక కార్యకలాపాలకు అంకితం చేస్తాడు. ఉదయాన్నే లేచి ప్లాన్ చేస్తాడు, పగలు పనిచేస్తాడు, సాయంత్రం ఆలోచిస్తాడు. ఇదే తేడా. ఒకవైపు నాశనం, మరోవైపు సమృద్ధి. ఎందుకంటే సమయం సరైన ఉపయోగం బుద్ధిని పదును పెడుతుంది. ప్రతి అంశాన్ని ఉపయోగించినప్పుడు నిర్ణయాలు త్వరగా ఉంటాయి. రాష్ట్రపాలనలో కూడా ఒక నిమిషం ఆలస్యం చేసిన శత్రువుకు లాభం కలిగిస్తుంది. రెండవది, బుద్ధి పెట్టుబడి అతిపెద్ద పెట్టుబడి. బుద్ధుడు ఇది బుద్ధిని కీర్తిస్తుంది. బుద్ధుడు ఆ వ్యక్తికి మరింత బోధిస్తూ, నాయనా, మన పురాతన గ్రంథాలు విద్యా పరమధనమంటాయి. అంటే జ్ఞానమే అత్యున్నత ధనం. ఈ ప్రకటన ఉపనిషత్తుల నుండి వచ్చింది. అక్కడ జ్ఞానాన్ని దొంగిలించలేని లేదా నాశనం కాని ధనంగా పరిగణిస్తారు. బంగారం మాత్రమే కొనే వ్యాపారి తన జీవితాన్ని రిస్క్ చేస్తాడు. కాని జ్ఞానపూర్వకంగా పెట్టుబడి పెట్టేవాడు మార్కెట్ రహస్యాలను తెలుసుకుంటాడు. ఎందుకంటే జ్ఞానంతో తీసుకున్న నిర్ణయాలు ఎప్పుడూ ఓడిపోవు. గుర్తుంచుకో, సలహా లేకుండా యుద్ధం చేసే రాజు నాశనమవుతాడు. కాని జ్ఞానవంతుడైన రాజు జ్ఞానంతో యుద్ధం చేస్తే గెలుస్తాడు. రైతు వాతావరణాన్ని శ్రద్ధగా చూస్తే పంట పెరుగుతుంది. అలాగే నీ జ్ఞానాన్ని పెంచే మార్గాలు సరళం. దానికి శాస్త్రాలు చదవాలి, ఆర్థిక శాస్త్రం, నీతిశాస్త్రం నేర్చుకోవాలి, గురువు నుండి నేర్చుకోవాలి, విద్వాంసులను సభకు ఆహ్వానించాలి. మూడవది, లక్ష్మి జ్ఞానానికి దాసి, శ్రమకు కాదు.
బుద్ధుడు లక్ష్మీ జ్ఞానానికి దాసి, శ్రమకు కాదు అన్నాడు. మనస్సుతో నిర్ణయాలు తీసుకునే వ్యక్తి ఎప్పుడూ ఎవరికీ ఎంత కష్టమని తెలిసినవాడు గాలిలో ఎగిరే కాగితం ముక్కల ఎంత ఎగిరినా ఎంత తిరిగినా ఎక్కడికీ చేరలేదు. బుద్ధుడు ఆ వ్యక్తికి ఒక చిన్న కథ చెప్పాడు. ఒకానొకప్పుడు ఒక చిన్న గ్రామంలో హరిదాస్ అనే రైతుండేవాడు. హరిదాస్ ఉదయాన్నే సూర్యుడు ఉదయించగానే పొలాల్లో చెమటోడ్చి పనిచేసి సాయంత్రం వరకు పంట పండించేవాడు. కాని ప్రతి సంవత్సరం అతని పంట ఎంతో కొంత నష్టం వచ్చేది. ఎందుకు? ఎందుకంటే అతను ఎప్పుడూ వాతావరణాన్ని అర్థం చేసుకోలేదు.
పొరుగు రైతు భారత్ తక్కువ పనిచేసేవాడు. రోజులో కొద్దిసేపు మాత్రమే పొలానికి వెళ్లేవాడు. కాని భారత్ మేఘాల దిశ, గాలి వేగం, నేల తేమను చదివేవాడు. వర్షం ఎప్పుడొస్తుందో, ఏ పంట వెయ్యాలో తెలుసుకుని పనిచేసేవాడు. ఫలితంగా హరిదాస్ నష్టాల్లో ఉంటే భారత్ పంట బంగారంలా పండేది. ఒకరోజు హరిదాస్ భారత్తో, సోదరా, నువ్వు తక్కువ పనిచేస్తావు, అయినా నీ పొలంలో ధాన్యం ఎక్కువగా వస్తుంది ఎలా అని అడిగాడు. భారత్ నవ్వి, హరిదాస్, నువ్వు తెలివి లేకుండా కష్టపడతావు, నేను నా కష్టానికి దిశ ఇస్తాను అన్నాడు. బుద్ధుడు. చాలామంది హరిదాస్లాగా కష్టపడతారు, కాని బుద్ధి లేకుండా. బుద్ధి అంటే ఏమిటి? జ్ఞానం. కేవలం పుస్తక జ్ఞానం కాదు, ఆచరణాత్మక అవగాహన. ఉదాహరణకు, నువ్వు దుకాణదారుడివైతే డబ్బు కేవలం వస్తువులు అమ్మడం నుండి రాదు, కస్టమర్ల అవసరాలను అర్థం చేసుకోవడం నుండి వస్తుంది. మార్కెట్లో శీతాకాలమైతే ఒక దుకాణదారుడు ఉన్ని బట్టలు తెచ్చిపెట్టి కస్టమర్స్ కొరకు ఎదురుచూస్తాడు. కాని జ్ఞానవంతుడు జనాలు ఎక్కువగా టీ షాపులకు వస్తున్నారని చూసి అదే దుకాణం ముందు టీ స్టాల్ పెట్టి తక్కువ కష్టంతో ఎక్కువ సంపాదిస్తాడు. ఇదే బుద్ధుడి విధానం. జ్ఞానంలో పెట్టుబడి అతిపెద్ద పెట్టుబడి. నాల్గవది, డబ్బు ఖర్చు చేసే విధానం సంపాదన కంటే గొప్పది. బుద్ధుడు, ఇప్పుడు విను నాయనా, డబ్బు సంపాదన ఒక కళ, వేటగాడి ఉచ్చులాంటిది. కాని దాన్ని ఆదా చేయడం, పెంచడం విధాన కళ. డబ్బును వృధా చేసే వ్యక్తి తన దగ్గరున్న లక్ష్మీదేవిని అవమానించినట్టు. ఆ దేవత వెంటనే తన జీవితాన్ని మార్చేస్తుంది. కాబట్టి ఖర్చు చేసే విధానం రూపొందించు. ప్రతి నాణాన్ని లెక్కచూడు, రాష్ట్ర ఖజానా అధికారి లెక్కలు చూసినట్లు. అది నియంత్రణ లేకుండా ఖర్చు చేస్తే నీ జీవితాన్ని కాల్చేస్తుంది. ప్లాన్ చేస్తే జీవితంలో కాంతిని తెస్తుంది. ఖర్చు విధానం సంపాదన కంటే గొప్పది. సంపాదన తాత్కాలికం, కాని ఖర్చుల నిర్వహణ శాశ్వత సమృద్ధిని తెస్తుంది. బుద్ధుడు ఆ మనిషితో, నాయనా, ఖర్చు విధానాన్ని 4 భాగాలుగా విభజించు. అవసరం, కోరిక, ఆదా మరియు దానం. అవసర ఖర్చు జీవితాన్ని కాపాడేది. ఆహారం, బట్టలు, ఆశ్రయం. కోరిక ఖర్చు ఆనందం కోసం, కాని పరిమితం. ఆదా మరియు దానాలు సంపదను పెంచే మార్గం మరియు లక్ష్మిని సంతోషపెట్టే దానాలు. ఇది సలహా కాదు, మంత్రం. పురాతన కాలం నుండి ఆధునిక కాలం వరకు ప్రతి విజయవంతమైన వ్యక్తికి ఇదే పునాది. జ్ఞానపూర్వక పెట్టుబడి అతి గొప్పది. దీన్ని అవలంబించు, సంపద వస్తుంది. ఇప్పుడు ఊహించు, బంగారు వెండి నదులు ప్రవహించే రాజ్యం. ఖజానా గోడలు నిండిపోయినా పాలకుడి మనస్సు అజ్ఞాన అంధకారంలో మునిగిపోతే ఆ రాజ్యం ఎప్పుడూ స్థిరంగా ఉంటుందా? ఆ సంపద ఎప్పుడూ సంతోషానికి మూలమవుతుందా? లేదు. ఎందుకంటే ఫ్రెండ్స్, నిజమైన సంపద మీ మెదడు గదుల్లో నిల్వ ఉంచినది. జ్ఞాన భాండాగారం, జ్ఞానకాంతి మరియు బుద్ధి ప్రకాశం. ఈ సంపద దొంగిలించబడదు, నాశనం కాదు మరియు సమయంతో వాడిపోదు. ఒక బలమైన చెట్టు ఒక కేంద్రం నుండి వందల శాఖలుగా వ్యాపించినట్లు పెరుగుతుంది. అదేవిధంగా బుద్ధిని సంపదగా చేయడమంటే ప్రతి క్షణాన్ని పెట్టుబడి అవకాశంగా పరిగణించడం, ప్రతి పుస్తకం చదవడం, ప్రతి అనుభవం నుండి నేర్చుకోవడం, ప్రతి తప్పును పాఠంగా మార్చడం. ఇది వడ్డీపై వడ్డీ ఇచ్చే పెట్టుబడి. ఇప్పుడు ఆలోచించు, బుద్ధి పుస్తక జ్ఞానం తల్లి కాదా? ఎందుకంటే బుద్ధి మనస్సును వెలిగించే జ్వాల, నిర్ణయాలకు దిశ ఇచ్చేది మరియు జీవిత సంక్లిష్టతలను సరళం చేసేది. పురాతన ఋషులు జ్ఞానం వినయం మరియు క్రమశిక్షణను ఇస్తుందని చెప్పారు. కాని ఈరోజు ప్రపంచం త్వరగా మారుతున్న కాలంలో బుద్ధిని అవలంబించడమంటే నిరంతరం నేర్చుకోవడం.
ఇప్పుడు ఒక యోధుడిని ఊహించుకో. ఖడ్గ పోరాటంలో నిపుణుడు, కాని వ్యూహం గురించి తెలీదనుకో, అలా అయితే ఎప్పుడూ విజయం సాధించలేడు. అదేవిధంగా వ్యాపారంలో డబ్బు సంపాదన మాత్రమే కాదు, దాన్ని బుద్ధితో నిర్వహించడం, పెంచడం మరియు రక్షించడం నిజమైన కళ. కాబట్టి బుద్ధికి అంటిపెట్టుకో, డబ్బు నీ దాసుడవుతుంది. ఐదవది, డబ్బు ఆదా చేసే కళ నేర్చుకో. ఎందుకంటే అది సంపద సంరక్షణ యొక్క సూక్ష్మ కళ రహస్యాన్ని వెల్లడిస్తుంది. ఈ నియమం సంపాదన మెరుపు దాటి సంపద స్థిరత్వాన్ని నొక్కి చెబుతుంది. ఎందుకంటే సంపాదన సులభం, కాని నిర్వహణకు బుద్ధి అవసరం. డబ్బు ఆదా చేసే కళ నీది కావాలి. ఈ కళ వైవిధ్యంలో ఉంది. ఒకచోట ఉంచకుండా అనేక విధాలుగా విభజించు. ఎందుకంటే ఒకటి నష్టమైనా మరొకటి నాశనం కాదు. పురాతన ఆర్థిక శాస్త్రంలో రక్షణ వృద్ధి పునాది. కౌటిల్య అర్థశాస్త్రంలో ధనం రక్షిత వివిధ ధనపథేన ధన అని చెప్పారు. ఎందుకంటే ఒకే ద్వారముంటే దాని నుండి అగ్ని వచ్చి అంతా కాల్చేస్తుంది. ఆరవది, సంపదను పట్టుకునే ముందు స్వయం నియంత్రణ చేసుకో. బుద్ధుడు, నాయనా, అడవి జంతువును కట్టే ముందు దాన్ని లొంగదీసినట్టు సంపద సంపాదించే ముందు సంయమనం అవలంబించు. సంపద రాకముందే కోరికల జారలో చిక్కుకున్న వ్యక్తి ఎప్పుడూ సంపదను స్థిరంగా ఉంచలేడు. దేవీ లక్ష్మి స్వయం నియంత్రణ దీపం వెలిగిన చోట మాత్రమే నివసిస్తుంది. సంయమం లేని సంపద ఇసుక ఇల్లు. మూలాలే సంపదను పోషిస్తాయి. సంయమనమంటే కోరికలను యోధుడు శత్రువుపై విజయం సాధించినట్లు జయించడం. పురాతన గ్రంథాల్లో మానవ మనసు గుర్రంలాంటిదని, దానికి అదుపు లేకపోతే ఎక్కడ తీసుకువెళ్తుందో తెలియదని చెప్పారు. సంపద సందర్భంలో ఈ అదుపు మూడు స్థాయిల్లో కట్టాలి: శారీరక, మానసిక మరియు ఆర్థిక. శారీరక సంయమనమంటే శరీరాన్ని అనవసర ఆహారం లేదా విశ్రాంతి నుండి రక్షించడం. బుద్ధుడు ఆ వ్యక్తికి మరింత చెప్పాడు. ఒక రాజు ప్రతిరోజు అతిగా విందు చేస్తే అతని బలం తగ్గుతుంది మరియు ఏ పనిని నిర్వహించలేడు.
దేవీ లక్ష్మి స్వయం నియంత్రణ దీపం వెలిగిన చోట మాత్రమే నివసిస్తుంది. సంయమం లేని సంపద ఇసుక రాజమహలు. శోధన తరంగాలు ఒక్క దెబ్బలో నాశనం చేస్తాయి. ఇలా చెప్పి బుద్ధుడు మౌనంగా ఉండిపోయాడు. అప్పుడా మనిషి బుద్ధుడికి నమస్కరించి వెళ్ళిపోయాడు. ఫ్రెండ్స్, ఈరోజు మీరు విన్నది కేవలం డబ్బు సంపాదన గురించిన కథ మాత్రమే కాదు. ఈ కథ పేదరికం లేదా సంపద కేవలం పరిస్థితులు కాదు, అవి మన ఆలోచన ఫలితాలు అని బోధించడానికి. బుద్ధుడు స్పష్టంగా చెప్పాడు, కష్టం అవసరం, కానీ బుద్ధిలేని కష్టం వృధా అవుతుంది. గుర్తుంచుకో, చేతులతో మాత్రమే పనిచేసే వ్యక్తి ఎప్పటికీ ఎదగడు. మనస్సుతో పనిచేసే వ్యక్తి మార్గం తన జీవితాన్ని సృష్టిస్తాడు. సంపద స్వయం నియంత్రణ ఉన్న చోట మాత్రమే ఉంటుంది. కోరికలు నియంత్రించబడిన చోట మరియు ప్రతి నిర్ణయం జాగ్రత్తగా తీసుకున్న చోట ఉంటుంది. సమయాన్ని తక్కువ చేసి చూడకు, ఎందుకంటే డబ్బు మళ్లీ సంపాదించవచ్చు, కానీ పోయిన సమయం ఎప్పుడూ తిరిగిరాదు. ఇందులో అతిపెద్ద పాఠమేమిటంటే నిజమైన పెట్టుబడి డబ్బులో కాదు, బుద్ధిలో. శ్రద్ధ, వివేకం మరియు సరైన ఆలోచన ఎప్పుడూ దొంగిలించబడని, ఎప్పుడూ అంతం కాని మరియు జీవితాంతం పెరిగే మూలధనం. ఫ్రెండ్స్, జీవితంలో నిజంగా ప్రగతి కావాలంటే కేవలం కష్టాన్ని పెంచడమే కాకుండా ఆలోచనను పెంచే ధైర్యం కలిగి ఉండు. ఎందుకంటే నువ్వు బుద్ధిని నీ అతిపెద్ద సంపదగా చేసిన రోజు డబ్బు స్వయంగా నిన్ను అనుసరించడం మొదలుపెడుతుంది. అందుకే అన్నారు, ధనం మూలమిదం జగత్ అని. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మీ అభిప్రాయాన్ని కామెంట్లలో తప్పకుండా చెప్పండి. అలాగే లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు చూడడానికి ఇప్పుడే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోలో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. నమో బుద్ధాయ.